యేసుక్రీస్తునామములో మీకు అందరికీ వందనములు. క్రైస్తవులు మరి వారి పిల్లలకి భక్తి నేర్పకపోతే కనుక వారు ఖచ్చితంగా మరి తీర్పు రోజున దోషులుగా నిలబడతారు. క్రైస్తవులే అండి, మరి క్రైస్తవులు మరి వారి పిల్లలకి భక్తి నేర్పించవలసిన బాధ్యత తల్లిదండ్రులపై ఉన్నది. ఎందుకంటే దేవుని వాక్యంలో ఒక మాట ఉంటుంది, బాలుడు నడవలసిన త్రోవను వారికి నేర్పించు, అప్పుడు దాని నుంచి వారు తప్పిపోవడం కూడా వాక్యంలో తేటగా ఉన్నది. మొదటగా పిల్లలకి భక్తి నేర్పించాలి. నడవలసిన త్రోవ అంటే మంచి మార్గములో వాళ్ళని నడిపించాలి. కాబట్టి భక్తి మార్గంలో నడిపించాలి. యేసుక్రీస్తు అంటే ఎవరో నేర్పించాలి. రక్షణ అంటే ఏంటో తెలియజేయాలి. మారుమనసు అంటే ఏంటో తెలియజేయాలి. వారి గురించి ప్రార్థన చేయాలి. వారు రక్షించబడే వరకు కూడా ప్రార్థన చేయాల్సిన బాధ్యత తల్లిదండ్రులు. ఎందుకంటే పిల్లలకు తెలియదు కాబట్టి ప్రార్థన చేస్తే దేవుడు వాళ్ళ మనోనేత్రాలు తెరుస్తాడు. ఒక అనుకూల సమయంలో వాళ్ళు ఖచ్చితంగా దేవుని వైపు తిరిగి రక్షణ మారుమనసు పొందుతారు. కాబట్టి ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. ఎవరైనా సరే మరి క్రైస్తవులు మీ పిల్లల ఎడల మరి నిర్లక్ష్యంగా ఉన్నారా? రేపొద్దున తీర్పులో మీరు ఖచ్చితంగా నిలబడతారు. భక్తి నేర్పించండి, భక్తి గురించి చెప్పండి. లేదంటే ఖచ్చితంగా మీరు తీర్పు రోజున మీరు దేవుని దగ్గర దోషులుగా నిలబడతారు. వాళ్ళ గురించి ప్రార్థన చేయకపోయినా కూడా మీరు దేవుని దృష్టిలో దోషులే. తల్లిదండ్రులు పిల్లల గురించి ప్రార్థన చేయాల్సిన బాధ్యత ఉన్నది. వారు ఖచ్చితంగా ప్రార్థన చేసి తీరాలి. ప్రార్థన చేసిన తర్వాత అయినప్పటికీ వాళ్ళు మారకపోతే ఎవరి ఆత్మకు వాళ్ళే ఉత్తరబదల అనే విధంగా వాళ్ళకి తీర్పు ఉంటుంది. మీరు తీర్పులోకి రాకుండా ఉండాలంటే పిల్లల గురించి ప్రార్థించాలి, చక్కటి భక్తి మార్గాన్ని వాళ్ళు నేర్పించాలి. అయినా వాళ్ళు మరి దారి తప్పిపోతే కనుక ఆ తర్వాత దేవుడు ఎవరికి ఎలా తీర్పు తీర్చాలో ఆయన తెలుసు, ఆ విధంగా తీర్పు తీరుస్తాడు. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి, ఆ విధంగా చేయండి, భక్తి నేర్పించండి. లేకపోతే రేపొద్దున మీ పిల్లలు నరకానికి వెళ్ళిపోతే మీరు పరలోకంలో ఉంటే ఎలా ఉంటుందో మీరు ఒకసారి ఊహించుకోండి, గ్రహించుకోండి. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.